ఎన్టీఆర్ ప్రస్తుతం జపాన్లో సందడి చేస్తున్నారు. తారక్ నటించిన దేవర చిత్రం జపాన్లో విడుదలవుతుంది. మార్చి ఇరవై ఎనిమిదిన అక్కడ ఈ movie విడుదల కాబోతుంది. ఈ సందర్భంగా జపాన్లో తారక్ హల్చల్ చేస్తున్నారు. ఆయనతో పాటు దర్శకుడు కొరటాల శివ కూడా ఉన్నారు. వీరిద్దరూ అక్కడ మీడియాతో ఇంటరాక్ట్ అయ్యారు. ఈ సినిమాకి సంబంధించిన అనేక విషయాలను పంచుకున్నారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ని ఓ జపాన్ లేడీ ఫ్యాన్ ఆశ్చర్యపరిచింది. తారక్ కోసం ఓ థియేటర్ వద్దకు చాలా మంది అభిమానులు వచ్చారు. ఆయన ఆటోగ్రాఫ్ అడిగి తీసుకున్నారు. అంతేకాదు ఆయనతో పాటు ఫోటోలు దిగారు. అయితే వీరిలో ఓ మహిళా అభిమాని ఏకంగా తెలుగులో మాట్లాడి ఆశ్చర్యపరిచింది. రెండేళ్లుగా తెలుగు నేర్చుకుంటుందట. అది ఎన్టీఆర్ కోసం కావటం విశేషం. అన్నా అన్నా అంటూ పలకరించిన ఆమె త్రిబులార్ సినిమా చూశాక తెలుగు నేర్చుకోవాలనుకుందట. రెండేళ్లుగా కష్టపడి తెలుగు నేర్చుకుంటున్నట్టు తెలిపింది. ఆ విషయాన్ని ఎన్టీఆర్కి తెలుగులో చెప్పింది ఆ జపాన్ అభిమాని. మీరు ఎంతో ఇన్స్పైర్ చేశారని చెప్పింది. ఇది విని తారక్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇది చాలా స్ఫూర్తిదాయకమని ఆయన చెప్పారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. అదే సమయంలో జపాన్లో తారక్ ఫాలోయింగ్కి ఇది నిదర్శనంగా నిలుస్తుంది. ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవర movie కి కొరటాల శివ దర్శకుడు. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. సైఫ్ అలీ ఖాన్ నెగటివ్ రోల్ చేయగా శ్రీకాంత్, ప్రకాష్ రాజ్, అజయ్ ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ movie గత ఏడాది సెప్టెంబర్లో ఇండియాలో విడుదలైన విషయం తెలిసిందే. ఇక్కడ మంచి విజయం సాధించింది. డివైడ్ టాక్ వచ్చినా కలెక్షన్స్ పరంగా సత్తా చాటింది. సుమారు ఐదు వందల కోట్లు వసూలు చేసింది. తెలుగులో కంటే నార్త్లో ఈ movie కి మంచి ఆదరణ దక్కడం విశేషం. దీనికి రెండో పార్ట్ని తెరకెక్కించే పనిలో ఉన్నారు కొరటాల. దానికి సంబంధించిన స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారట. ఈ ఏడాది చివర్లో ప్రారంభమయ్యే ఛాన్స్ ఉంది. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రంలో నటిస్తున్నారు. దానికి డ్రాగన్ అనే పేరు వినిపిస్తుంది. ఇటీవలే ఈ movie షూటింగ్ ప్రారంభమైంది. జపాన్ నుంచి తిరిగి వచ్చాక ఈ movie షూటింగ్లో తారక్ పాల్గొనబోతున్నారు. ఇందులో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తుందని తెలుస్తుంది. ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుందని, ఇంటర్నేషనల్ స్టార్డమ్లో ఉంటుందని తెలిపారు మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత రవిశంకర్. సినిమాపై హైప్ని అమాంతం పెంచేశారు. మరి ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి. ఇది వచ్చే ఏడాది విడుదల కాబోతుంది.